సో ఈ కలెక్షన్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. చాలామంది ఫ్యాబ్రిక్ అడుగుతున్నారు, డ్రెస్ మెటీరియల్స్. సో ఇది వచ్చేసి మనకి టాప్ అనమాట. ఫ్రంట్ ఈ విధంగా వర్క్ వచ్చేసి టాప్ కుట్టించుకోవాలి, డ్రెస్ మెటీరియల్. ఓకే, ఇది టాప్. అండ్ దీనికి అదే విధంగా దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది and bottom part cloth. So rayon mixed కాటన్లో ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ కుట్టినవి కాదు, కుట్టించుకోవాలి మీరు. డ్రెస్ మెటీరియల్స్ అర్థమైంది కదా. సో ఇది వచ్చేసి టాప్ పార్ట్. సో ఈ డిజైన్ అయితే రన్ అవుతుంది ఈ విధంగా. అండ్ దీనికి వచ్చేసి బాటమ్. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చి దుపట్టా. అండ్ అందులోనే మరో కలర్ వైన్, కలర్స్ కూడా ఉన్నాయి, వైన్. సో ఇది టాప్ పార్ట్, ఫ్రంట్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ దీనికి వచ్చి బాటమ్ పార్ట్. అండ్ ఇది వచ్చేసి దుపట్టా.